Welcome to Siti Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సింగరేణి కార్మిక పిల్లలను బస్సు ప్రమాదానికి గురి చేసిన కేఎల్ఆర్ కాలేజీ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు చేపట్టాలి. Area T B G K S price president Nagel. బీఆర్ఎస్లో చేరిన సింగరేణి కార్మికుల నాయకులు. కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. కార్పొరేషన్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరాలి. దిశానిర్దేశం చేసిన బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్. ఈత చెట్టు మీద నుంచి జారిపడ్డ గీత కార్మికుడికి తీవ్ర గాయాలు. ఆర్జీవన్ ఏరియా వార్షిక లక్ష్యంతో పాటు డిసెంబర్ మాసంలో తొంభై శాతం ఉత్పత్తిని సాధించడం జరిగిందని ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా ఆర్జీవన్ జీఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన స్పెషల్ మీడియా సమావేశంలో జీఎం మాట్లాడుతూ ఆర్జీవన్ ఏరియాకు డిసెంబర్ మాసంలో నాలుగు లక్షల నాలుగు వేలకు గాను మూడు లక్షల అరవై రెండు వేల టన్నుల ఉత్పత్తిని సాధించడం జరిగిందని, అలాగే వార్షిక లక్ష్యం ముప్పై మూడు లక్షలకు గాను ఇరవై తొమ్మిది లక్షల టన్నులను సాధించడం జరిగిందని వెల్లడించారు. అలాగే ఉత్పత్తితో పాటు కార్మికుల కార్మికుల కుటుంబాలకు సంక్షేమం పట్ల కూడా ఆర్జీవన్ ఏరియా చిత్తశుద్ధితో ముందుకు పోతుందని తెలిపారు. కార్మిక కుటుంబాలకు సిద్ధమైన జలాన్ని అందించేలా ముప్పై ఐదు కోట్లతో చేపట్టిన రాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ చివరి దశకు చేరిందని, ఆర్జీవన్ ఏరియాలో ఐదు పబ్లిక్ పార్కులు, పద్నాలుగు గార్డెన్లు డెవలప్ చేశామని తెలిపారు. కోటి యాభై తొమ్మిది లక్షల సిఎస్ఆర్ నిధులతో రాజీవ్ రహదారి వెంబడి ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర మొక్కలను నాటించామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో S O two G M K Chandrasekhar, A G M I E Anjaneyulu, A C M O doctor Ambika, D G M civil Varaprasad, D G M forest Karna, D G M A W S Jitendra Singh, D G M finance Dhanalakshmibai, D G M exploration Ramesh, security officer Veerareddy, personnel general manager M Ravinder Reddy, D Y P M Venu, senior P O Sravani Kumari, Hanumantharao, అధికారులు బ్రహ్మాజీ, నారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే.
సింగరేణి కాలరీస్ ఈ సంవత్సరం డెబ్బై రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తి లక్ష్యం పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు యాభై ఒక్క లక్షల టన్నులకు గాను నలభై మూడు పాయింట్ నైన్ లక్షలతోని సాధించి ఎనభై ఐదు శాతంలో ఉంది. అట్లనే ఆర్జీ వన్ ఏరియా ఈ సంవత్సరం ముప్పై మూడు లక్షలకు గాను ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు లక్షలతో తొంభై శాతంలో ఉంది. ఈ విధంగా ఇటు ఓసీ ఫైవ్ ఏదైతే ఉందో అది నూట ఒక శాతంతో ఉంది ఆర్జీ వన్ ఏరియాలో ఉన్నది. ఈ యొక్క లక్ష్యాల సాధనకు ఉద్యోగులు, సూపర్వైజర్లు, అధికారులు, యూనియన్ నాయకులు అందరూ కలిసి సమిష్టి సహాయ సహకారాలు అందించడము, సమిష్టిగా పనిచేయడము, అటు అట్లనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఎంతో ఉంది. అలానే సింగరేణి కాలరీస్ ఏదైతే ఉందో ఈ ప్రజల ఉద్యోగుల సంక్షేమము, చుట్టుపక్కల ప్రాంతాల సంక్షేమం కోసం కూడా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరుగుతున్నది. అందులో గోదావరిఖనిలో ఆర్జీ వన్ ఏరియాలో మన క్యాత్ ల్యాబ్ అని సుమారు నలభై కోట్లతోని గుండె జబ్బులకు సంబంధించిన హాస్పిటల్ నిర్మించడానికి కాంట్రాక్ట్ అవార్డు అవ్వడం జరిగింది. దాన్ని వారు వచ్చి పరిశీలించుకొని రెండున్నర మూడు నెలల్లో దాన్ని చేయబోతున్నారు. ఇదిగాక ఈ ప్రాంతంలో జరిగే సమ్మక్క సారలమ్మ జాతర కోసము ఈ నెలాఖరులో జరగబోయే దానికి సుమారు మూడు కోట్లతోని పనులన్నీ చురుగ్గా జరుగుతున్నాయి. ఇదిగాక ఒక మూడు వందల యాభై క్వార్టర్లు శాంక్షన్ అయినాయి, వాటిని త్వరలోనే కట్టడం జరుగుతుంది. ఇదిగాక మంచినీటి సదుపాయం కోసము ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ది అది చివరి దశలో ఉన్నాయి. మురుగునీటి శుద్ధి యొక్క దాన్ని కూడా పదిహేడు కోట్లతో అది కూడా చివరి దశలో ఉన్నాయి. ఇది కాక రోడ్ల నిర్మాణము చురుకుగా నడుస్తున్నది. ఈ విధంగా సింగరేణి కాలరీస్ ఉత్పత్తి ఉత్పాదకత మాత్రమే కాకుండా ఇటు ఇటు రక్షణ పరంగా, సంక్షేమం పరంగా, చుట్టుపక్కల ప్రాంతాల యొక్క సంక్షేమం పరంగా కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉత్తమమైన కంపెనీలో ఒకటిగా ఉండడానికి తన ప్రయత్నం తను చేస్తుంది. Thank you.
Kamanpur మండలం జూలపల్లి గ్రామంలో ఆదర్శ్ నగర్ వద్ద గురువారం రాత్రి గుర్తు తెలియని వాహనం ఢీకొని ఒక మహిళ మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. కమాన్పూర్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఇలా ఉన్నాయి. ఆదర్శ్ నగర్కు చెందిన నీర్ల నర్సమ్మ గురువారం రాత్రి నర్సమ్మ సమీపంలో ఉంటున్న కూతురు ఇంటికి దారి వెంట నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో నర్సమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. మృతురాలు కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కమాన్పూర్ ఎస్ఐ కొట్టే ప్రసాద్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నర్సమ్మ భర్త వెంకన్న ఇరవై రోజుల క్రితమే గుండెపోటుతో మృతి చెందాడు. నర్సమ్మ కుటుంబానికి కమాన్పూర్ లయన్స్ క్లబ్ అధ్యక్షులు సానా రామకృష్ణారెడ్డి ఐదు వేల సాయం అందజేశారు.
కమాన్పూర్ మండలం పేరపల్లి గ్రామానికి చెందిన గీతా కార్మికుడు తోడేటి చిన్న కనకయ్య తండ్రి రామయ్య గీత వృత్తిలో భాగంగా నిన్న సాయంత్రం ఈత చెట్టు ఎక్కి కళ్ళు గీత తీసే క్రమంలో ప్రమాదవశాత్తు కాలు జారి కింద పడగా అది గమనించిన తోటి గీత కార్మికులు హుటాహుటిన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చెట్టుపై నుంచి కింద పడి గీత కార్మికుడికి ప్రభుత్వ పరంగా ఎక్స్ గ్రేషియా ఇప్పించి కుటుంబాన్ని ఆదుకోవాలని పేరపల్లి గీత కార్మికులు కోరారు. మణుగూరు పట్టణ ప్రాంతం నుంచి శుక్రవారం ఉదయం ఇంజనీరింగ్ విద్యార్థులతో పాల్వంచకు బయలుదేరిన K L R engineering college bus Mondikunta అటవీ ప్రాంతంలో రోడ్డు ప్రమాదానికి గురై బోల్తా పడడం అత్యంత బాధాకరం అని, ఇద్దరు సింగరేణి కార్మికుల పిల్లల పరిస్థితి విషమంగా ఉందని, ప్రమాదంపై విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు చేపట్టాలని area T B G K S vice president Nagelli Venkateswarlu demand చేశారు. అవసరం ఉన్నంత వరకు రామల్లయ్య, అవసరం తీరిన తరువాత బోడమల్లయ్య అన్న చందంగా కేఎల్ఆర్ కాలేజీ నిర్వాహకుల పరిస్థితి ఉందని ఆయన మండిపడ్డారు. ధనార్జనే ధ్యేయంగా ఉజ్వల భవిష్యత్తు ఉన్న భావి భారత పౌరుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆయన ఆరోపించారు. సింగరేణి కార్మికుల రెక్కల ముక్కలు చేసుకుని ప్రాణాలకు తెగించి కష్టించి పనిచేసి సంపాదించిన సొమ్ము పిల్లల ఉన్నత చదువుల కోసం, వారి బంగారు భవిష్యత్తు కోసం ఖర్చు పెడుతుంటే దానికి ఆసరాగా చేసుకుని కేఎల్ఆర్ కాలేజీ నిర్వాహకులు పీఆర్ఓ సిస్టమ్ను ఏర్పాటు చేసుకుని వారి ద్వారా కార్మిక కుటుంబాలకు మాయమాటలు చెప్పి పిల్లలను కాలేజీలో చేర్పించుకుని కమిషన్లు పొందుతున్నారని, అడ్మిషన్ పొందిన తరువాత కొన్ని రోజుల వరకు రంగుల హరివిల్లులు చూపెట్టి అడ్మిషన్లు ముగింపు అయ్యాక తల్లిదండ్రులకు పిల్లలకు నరకం చూపిస్తున్నారని ఆయన తెలిపారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కేంద్రాలయంలో ఈరోజు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిర్యాల రాజీవ్ రెడ్డి గారి సమక్షంలో హెచ్ఎంఎస్, ఐఎన్టీయూసీ సంఘాల నాయకులు బీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘం టీబీజీకేఎస్లో చేరారు. సింగరేణి కార్మిక సంఘాల రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. H M S vice president Battini Sudarshan, H M S fit secretary Anil Reddy, I N T U C fit secretary సాంబయ్యతో పాటు మొత్తం ముప్పై మంది హెచ్ఎంఎస్, ఐఎన్టీయూసీ నాయకులు టీబీజీకేఎస్లో చేరారు. ఈ సందర్భంగా మిరియాల రాజురెడ్డి మాట్లాడుతూ సింగరేణిలో వెంటనే యూనియన్ ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరిపితేనే కార్మికుల సమస్యలకు నిజమైన పరిష్కారం లభిస్తుందని తెలిపారు. కార్మికుల హక్కులను కాపాడడంలో టీబీజీకేఎస్ ముందుంటుందని స్పష్టం చేశారు. కార్మికుల నమ్మకాన్ని పొందిన సంఘమే రాబోయే రోజుల్లో బలంగా నిలుస్తుందని అన్నారు. సింగరేణిలో యూనియన్ ఎన్నికలు ఆలస్యం కావడం వల్ల కార్మికుల్లో అసంతృప్తి పెరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్మిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బోన్ మ్యారో వస్తే వెంకటరమణారెడ్డి గారు నేను స్వయంగా కష్టపడి దాదాపుగా కోటిన్నర రూపాయలు ఖర్చు చేయించిన ఒక ఒక్క ఆయన కొడుక్కి, ఒక డిపెండెంట్కి. కాబట్టి ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఈరోజు రెఫరల్ విధానంలో అనేక ఇబ్బందులు, మెడిసిన్స్ కూడా సరిగా దొరకకపోవడం, బీపీ షుగర్కు రెగ్యులర్గా తీసుకునేటువంటి మెడిసిన్స్ రాకపోవడం, అక్కడ క్యాథలాబ్స్ కేసీఆర్ గారి హయాంలో స్టార్ట్ చేసినప్పటిది రామగుండంలో ఇప్పటి వరకు అక్కడ దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా ఓపెన్ చేసుకోకపోవడం అయితేంది, ఇలాంటి అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటిది. అలాంటి తల్లిదండ్రుల వైద్యం సరిగా అందకపోవడం అయితేంది. ఇప్పుడు మొన్నటికి మొన్న క్వార్టర్ ఖాళీ చేస్తేనే నీకు లాభాల వాట కానీ దీపావళి బోనస్ ఇస్తానంటాడు. ఇప్పటి వరకు నూట ముప్పై ఏడు సంవత్సరాల చరిత్రలో ఇలాంటి నిబంధన ఎన్నడూ లేదు. కానీ ఇది సర్క్యులర్ వస్తే కూడా దీన్ని ఏం చేయలేకపోతా ఉన్నటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. మూడు సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో చేస్తేనే నీకు ట్రాన్స్ఫర్కు అవకాశం కల్పిస్తామని ఇంకొక సర్క్యులర్, ఐదు సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో చేస్తేనే నీకు సర్ఫేస్కి ఇస్తామనేటువంటి ఇంకొక సర్క్యులర్, ముప్పై ఐదు నుంచి నలభైకి పెంచినటువంటి వయోపరిమితిలో ఎస్ఎస్సి రెగ్యులర్గా పాస్ కానటువంటి కార్మికుని కుటుంబ ఆ డిపెండెంట్కి ఖచ్చితంగా విజిలెన్స్కు పంపిస్తా అనేటువంటిది. కేసీఆర్ గారి హయాంలో మారుపేర్ల సమస్య అనేది రాకుండా దాదాపుగా పంతొమ్మిది వేల మందిలో నాలుగు వందల మంది మాత్రం మిగిలిపోయినారు వివిధ కాంప్లైంట్లు కావడం వల్ల. కానీ ఈరోజు వీళ్ళ హయాంలో ఈ రెండు సంవత్సరాల కాలంలో ఐదు ఆరు మెడికల్ బోర్డులు పెడితే దాదాపుగా ఆరేడు వందలు అయితే వంద మందికి పైగా ఈరోజు మారు పేర్ల ద్వారా, ఎందుకంటే నువ్వు ఇచ్చినటువంటి సర్క్యులర్ ద్వారానే నువ్వే కంప్లైంట్ ఇస్తుంది. ఈరోజు ఏఐటీసీ ఐఎన్టీయూసీ విజిలెన్స్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా భావిస్తుంది కార్మిక వర్గం. కాబట్టి ఇలాంటి అనేక ఇబ్బందులతో సతమతమవుతున్నటువంటి కార్మిక వర్గం, యాజమాన్యం రోజు రోజు వేధింపులు అయితేంది, పనిభారం అయితేంది, మహిళా సోదరి మళ్ళకు లోపలికి దిగాలనేటడం అయితేంది, లేదా ఆపరేటర్కి పొమ్మనడం అయితేంది, రకరకాల ఒత్తిళ్లు తీసుకొస్తున్నది. కాబట్టి మీరు చెప్పిన మాట ఏ ఒక్కటి నెరవేర్చలేదు. కాబట్టి ఈ ఏఐటీసీని ఐఎన్టీసీని సింగరేణిలో ఓడగొట్టడంతో పాటుగా రాబోయే ఏ ఎన్నికలైనా సరే కాంగ్రెస్ను ఓడించాలి, మళ్ళీ గులాబీ జెండానే ఎత్తుకోవాలి, మళ్ళీ గులాబీ జెండానే ఎగిరించుకుంటే తప్ప మన కష్టాలు బాధలు తీరవు అనేటువంటిది కార్మిక వర్గం అయితేంది, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉన్నారు అనేటువంటిది తెలియజేస్తూ దాన్ని ఆకర్షితులైనటువంటి వీళ్ళే ఈరోజు హెచ్ఎంఎస్ ఐఎన్టీయూసీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో మన ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి వెంకటరమణారెడ్డి గారు ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ తప్పకుండా వారికి త ఒక తగిన స్థానం కూడా కల్పిస్తామని తెలియజేస్తాను.
రామగుండం ఒకటి ఏరియాలో చేంజ్ ఆఫ్ క్వార్టర్స్ కౌన్సిలింగ్ను రామగుండం ఒకటి ఏరియాలో విధులు నిర్వహిస్తున్న ఉద్యోగులకు ఈరోజు ఆర్సీఓఏ క్లబ్ నిర్వహించడం జరిగింది. ఇట్టి క్వార్టర్స్లో అర్హత, గ్రేడ్, పదవిని మరియు సీనియారిటీని ప్రాతిపదికన ఇవ్వటం జరిగింది. ఇటీ కౌన్సిలింగ్లో మొత్తం మూడు వందల అరవై తొమ్మిది క్వార్టర్లకు గాను నూట మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా R G one S O two G M Shri K Chandrasekhar గారు హాజరైనారు. మరియు ఈ కార్యక్రమంలో గుర్తింపు సంఘం deputy general secretary Maddi Ellaiah, personnel manager Ravinder Reddy, Senior P O Ganesh, Firoz Khan, office superintendent Devachari, senior assistant వెంకటేష్తో పాటు ఈటెల సాయి కిరణ్, అనిల్ కుమార్ మరియు సెక్యూరిటీ సిబ్బంది పాల్గొన్నారు. రాబో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ చేతగాని పరిపాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, రామగుండం కార్పొరేషన్పై గులాబీ జెండా ఎగరాలని, గులాబీ సైనికులు గెలిపే లక్ష్యంగా పనిచేయాలని బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు దిశానిర్దేశం చేశారు. శుక్రవారం ఎనిమిది కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతగాని పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు గులాబీ సైనికులు సిద్ధం కావాలని త్వరలో జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో పిలుపునిచ్చారు. అబద్ధపు హామీలకు రెండేళ్లు రేవంత్ సర్కార్ చేతగాని పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్నారు. నాడు జాతీయ సంఘాలు పోగొట్టిన వారసత్వ ఉద్యోగాలను తొలి సీఎం కేసీఆర్ పట్టుబట్టి కారుణ్య నియామకం ద్వారా మళ్లీ అమలు చేయించి సింగరేణి సంస్థకు పురుడు పోశాడని, మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం కారుణ్య నియామకాలను రద్దు చేసిందని కుట్ర చేస్తుందని విమర్శించారు. అమలు కాని ఎన్నో విమర్శలు హామీలు ఇచ్చి రిపీట్ అమలు కాని ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి విధ్వంస పాలనతో రెండేళ్లు గడిపిందని, ఆ రెండేళ్లలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేదన్నారు. రామగుండంలో ఈ రెండేళ్లలో జరిగిన అభివృద్ధి ఏమిటో చెప్పుకోలేని స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందన్నారు. ఎనిమిదవ కాలనీ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మేడి సదానందం అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాజీ కార్పొరేటర్లు మందల కిషన్ రెడ్డి, కొండ్ర స్టాలిన్ గౌడ్, బాదే అంజలిదేవి, నాయకులు పులి రాకేష్, గుడెల్లి రామచందర్, నారాయణదాసు, మారుతి, ముత్యాల గౌడ్, కుమార్ నాయక్, ముక్కెర మొగిలి, దాసరి రాజమౌళి, బాలరాజు, సుజాత, స్వరూప, రోజా, రవి తదితరులు పాల్గొన్నారు. కమాన్పూర్ మండలం గుండారం గ్రామంలోని శ్రీ భక్త ఆంజనేయ స్వామి దేవాలయాన్ని ధూపదీప నైవేద్య పథకంలో చేర్చడానికి కృషి చేసిన రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చిత్రపటానికి శుక్రవారం గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మంత్రి శ్రీధర్ బాబు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడంతో పాటు దేవాలయాల్లో నిత్య పూజల కోసం ధూపదీప నైవేద్యం కోసం అర్చకులను ఏర్పాటు చేయడం అభినందనీయమని గ్రామ ప్రజలు మంత్రి శ్రీధర్ బాబుకు రుణపడి ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో Kamanpur market committee chairman Vainala Raju, Congress party గ్రామ శాఖ అధ్యక్షులు పిడుగు శంకరయ్య, ఉప సర్పంచ్ రాజేందర్, వార్డు సభ్యులు పిడుగు సదయ్య, దామర దేవయ్య, మాజీ సర్పంచ్లు ఆకుల ఓదేలు, ఆడవల చంద్రయ్య లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్. ఏం చైర్మన్ సార్? ఏ స్టైలు ప్రెసిడెంట్ది. నిన్న అన్ని ఫ్లెక్సీలు బంద్ ఉన్నాయి, లాస్ట్కి జాడ తీసి తెప్పించుడు అయింది. జై కాంగ్రెస్. ఇటు చూడరా సార్.
శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం. చైర్మన్.
గుండారం గ్రామంలో ధూప దీప నైవేద్యం కింద శ్రీ ఆంజనేయ స్వామి ఆలయానికి గౌరవ మంత్రివర్యులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఆయన ద్వారా ఆంజనేయ స్వామికి గుడి కూడా గుడికి అమౌంట్ కేటాయించడం జరిగింది. గుండారాన్ని మర్చిపోకుండా ఇక్కడి నుంచి వెళ్ళి ఓట్ల విషయం అనేది తక్కువ పడ్డప్పటికీ మర్చిపోకుండా ఈ ఊరిని డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి, అంత సంకల్పంతో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ఈ శుభవార్త చెప్పడం మాకు ఆనందంగా ఉంది. రాబోయే టైం లోపట ఇంకా ఇన్ని నిధులు కూడా గుండారానికి కేటాయిస్తూ ఈ మండలములనే కాదు కాన్స్టిట్యున్సీలనే జిల్లాలల్లా మొత్తం మంత్రిగా పనిచేస్తూ మరి తమ్ముడు ఇటు అన్న మంత్రివర్యులు వీళ్ళిద్దరు కలిసి మరి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఆలోచనతోటి వెనుక ముందు అనేది చూడకుండా ఎవరైనా కానీ ఆపదలున్నా సంపదలున్నా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తూ ఉంటే కొంతమంది అవాకులు చెవాకులు పేలుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధిని ఆపే ప్రయత్నంలో భాగంగా ఇష్టరాజ్యంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
టైం లేని టైంలో చెప్తే వస్తాయా? రాయపల్లి వార్త వస్తుంది.
పోటీ పడడము అనంటే దీనికి అభివృద్ధిలో పోటీ పడాలా తప్ప కానీ నువ్వెంత నేనంత అని చెప్పేసి గెలవాడు అనేది కాదు. నీకు ఏమన్నా చేయాలన్న ఆలోచన ఉంటే నువ్వు ఉన్నప్పుడు ఏమైతే చేసినవో ఇప్పుడు ఉన్న టైంలో కూడా అదే ప్రాంతాన్ని డెవలప్ గురించి అని అనేది సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడటానికి అనేది సర సబాబు కాదు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఈ ఏరియాను మొత్తానికి డెవలప్ చేసుట్లా గత శ్రీపతిరావు హయాంలో నుంచి మొదలు పెడితే ఈ హయాంలో రాక ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా కార్యకర్తలకు అందుబాటులో వండుకుంటూ అభివృద్ధిలో భాగంగా కొనసాగుతూ ఉంటాడు. ఆయనను అట్లా మాట్లాడమనేది సరైన పద్ధతి కాదు. ఇట్లాంటి డెవలప్మెంట్ ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ ఇట్లాంటి అభివృద్ధి పనులు కూడా ఇంకా చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
రామగుండం నగరపాలక సంస్థలో గతంలో డివిజన్ల పునర్విభజన అసంతృప్తిగా పూర్తయిందని, డివిజన్ పునర్విభజన ప్రక్రియను అధికార పార్టీకి అనుకూలంగా పూర్తి చేసిన యంత్రాంగం పునర్విభజన సంబంధించి డ్రాఫ్ట్లో అనేక అభ్యంతరాలు వ్యక్తమయ్యాయని, డ్రాఫ్ట్ సందర్భంగా కేవలం ఎలక్ట్రల్ బ్లాక్ను తీసుకుని విభజన చేయడంతో క్షేత్రస్థాయిలో ఇబ్బందులు తలెత్తుతున్నాయని, దీంతో క్షేత్రస్థాయి ఓట్ల ఆధారంగా డివిజన్లను పునర్విభజించారని, రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో వివిధ డివిజన్లలో ఉన్న ఓటర్లకు చెందిన ముసాయిదా ఓటర్ల జాబితాను గురువారం రోజున అంతా తప్పుల తడకగా విడుదల చేశారని, ఓటర్ల జాబితాను సవరించిన తరువాతే కార్పొరేషన్ ఎన్నికల్లో నిర్వహించాలని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షుడు మద్దెల దినేష్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇసుక బట్టీల్లో ఉంటున్న చదువుకునే పిల్లలు వారి తల్లిదండ్రులతో పాటు బట్టీల యజమానులు పాఠశాలలకు పంపే విధంగా చర్యలు తీసుకోవాలని ధర్మారం ఎంఈఓ ప్రభాకర్ సూచించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల శివారులో ఉన్న ఇటుక బట్టీల్లో ఆయన తనిఖీ చేశారు. ఇటుక బట్టీల్లో పనిచేస్తున్న ఒరిస్సా రాష్ట్రానికి చెందిన కార్మికులు పదిహేను మంది పిల్లలను గుర్తించారు. వారిని ధర్మారం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చేర్పించేందుకు పేర్లను నమోదు చేసుకుని త్వరలోనే బడికి పంపించాలని చెప్పారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి ప్రభాకర్ మాట్లాడుతూ బడిడు పిల్లలు బడుల్లోనే ఉండాలని, బాల కార్మికులుగా మారొద్దన్నారు. పిల్లలను చదువుకు సహకరించాలనకుండా ఇటుక బట్టీల్లో ఉన్నట్లయితే వారిపై బాల కార్మికుల చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇటుక బట్టీల యజమానులు సహకరించి చదువుకునే పిల్లలను సమీపంలో ఉన్న పాఠశాలలకు పంపాలని ఆదేశించారు. ఈ తనిఖీల్లో ఎంఈఓ వెంట ప్రభుత్వ పాఠశాల ప్రిన్సిపాల్ సుశీల మల్లారెడ్డితో పాటు సిఆర్పి కవిత ఉన్నారు. దగ్గు సిరప్ల ఓవర్ the counter prescription లేకుండా నేరుగా కౌంటర్లో అమ్మకాలపై కఠిన నిబంధనలు విధించాలని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రతిపాదించింది. ఈ మేరకు డ్రగ్స్ సవరణ రూల్స్ రెండు వేల ఇరవై ఐదు ముసాయిదాను ప్రజాభిప్రాయం కోసం విడుదల చేసింది. దీనిపై ముప్పై రోజుల్లో తమ అభిప్రాయాలు, అభ్యంతరాలు తెలియజేయాలని, తరువాత సవరించిన కొత్త నిబంధనలతో తుది గెజెట్ను విడుదల చేస్తామని ప్రకటించింది. కొన్ని నెలల క్రితం తమిళనాడుకు చెందిన శ్రీసన్ ఫార్మాస్యూటికల్స్ తయారు చేసిన దగ్గు సిరప్ను తాగి మధ్యప్రదేశ్లోని ఇరవై ఆరు మంది పిల్లలు కన్నుమూశారు. బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. సింగరేణి కార్మిక పిల్లలను బస్సు ప్రమాదానికి గురి చేసిన కేఎల్ఆర్ కాలేజీ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు చేపట్టాలి. Area T B G K S Christ president Nagelli.
బీఆర్ఎస్లో చేరిన సింగరేణి కార్మికుల నాయకులు. కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. కార్పొరేషన్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగరాలి. దిశానిర్దేశం చేసిన బీఆర్ఎస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్. ఈత చెట్టు మీద నుంచి జారిపడ్డ గీత కార్మికుడికి తీవ్ర గాయాలు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.